హాయ్ అన్న అందరికీ, మన బండి బ్యాక్ డోర్కి అయితే సేఫ్టీ లాకులు పెట్టిస్తున్నామండి. సేఫ్టీ లాకులు ఎందుకంటే బ్యాక్ డోర్ లాకులు ఆటోమేటిక్ గా పడే అయితే లూజ్ అయిపోతున్నాయండి.
మన బండి బ్యాక్ డోర్ పెట్టబోయే లాకులు అయితే తీసుకొచ్చామండి. ఇగోండి ఇయేనండి, అంగుళం ముప్పాతిక సైజులోను జెడ్ టైప్ లో ఉన్న లాకులు తీసుకొచ్చామండి. జెడ్ టైప్ లో ఉన్న లాకులు ఏంటంటే అన్లాక్ చేసేటప్పుడు డోర్ అయితే ఆ లాకులు తప్పించడానికి అయితే ఈజీగా ఉంటదండి.
అలాగే మన బండికి అయితే కంపెనీ వాడు ఇచ్చిన డేంజర్ లైట్లు కొమ్మలు అయితే లెంత్ ఎక్కువ ఉండటం వల్ల డేంజర్ లైట్లు అయితే పగిలిపోతున్నాయండి. డేంజర్ లైట్లు అలా పగలకుండా ఉండాలని చెప్పి కంపెనీ వాడు ఇచ్చిన డేంజర్ లైట్ల కొమ్మల్ని సగానికి కట్ చేసి అదే కొమ్మ మీద కూర్చోబెట్టి వెల్డింగ్ చేయించానండి. ఇప్పుడైతే డేంజర్ లైట్లు పగిలే ఛాన్స్ అయితే తక్కువ అండి.
మన బండి బ్యాక్ డోర్ కి అయితే సేఫ్టీ లాకులు అయితే పెడతాం అయితే స్టార్ట్ చేశారండి.
ఈ లాకులు పెట్టి పేడట్లు కొన్ని వేయాల్సినవి ఉన్నాయండి. అవి కూడా వేస్తే వర్క్ అనేది కంప్లీట్ అయిద్దండి.
డేంజర్ లైట్లు కొమ్మలు కట్ చేసి వెల్డింగ్ చేయడం అయితే అయిపోయిందండి. ఆ పగిలిపోయిన లైట్లు తీసేసి ఇప్పుడు అదే ప్లేస్ లో కొత్త లైట్లు అనేది వేయాలి.
మన బండికి ఎలక్ట్రీషియన్ వర్క్ సంబంధించిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇవ్వడానికి అయితే మా బండ్ల ఇన్ఛార్జ్ నాగరాజ్ అన్న అయితే వచ్చాడండి. బ్యాక్ డోర్ కి ఈ లాకులు పెట్టించేటప్పుడు అయితే ఎవరైనా సరే అన్న ఇదిగోండి ఈ సైజు ఉన్నాయి, అంగుళం ముప్పాతికిలే తీసుకోండి. ఎందుకంటే
కంపెనీ వాడు ఇచ్చిన లాకులు ఫ్యూచర్ లో ఎప్పుడైనా ఫెయిల్ అయిపోయినా సరే ఇవైతే స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి ఇవే బెటర్ అనమాట. ఈ సైజ్ అయితే తీసుకోండి అన్న.
మన బండికి అయితే పేడాట్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. డేంజర్ లైట్లు కొమ్మలు వెల్డింగ్లు పెట్టేశారు. బ్యాక్ డోర్ లాకులు కూడా వేసారండి. ఏ టు జెడ్ ఈ వర్క్ అయితే వెల్డింగ్ వర్క్లు అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట.
నెక్స్ట్ మన బండికి అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ ఉందండి. ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటి గ్యాస్ పైప్ కట్ అయిపోయి గ్యాస్ అంతా పోయింది కదండి, అదైతే రీఫిల్ చేయించబోతున్నాను. మన బండికి గ్యాస్ రీఫిల్ ఎలా చేపించాము ఏంటన్నది, అలాగే మన బండికి ఎలక్ట్రీషియన్ వర్క్ చేపించిన తర్వాత మన బండికి ఆ లైటింగ్ లో లుక్ ఎలా ఉంది ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్.